ప్రతి నియోజకవర్గంలోనూ గింజి కద్దరి చొక్కాలు ఎక్కువైపోయాయంటండి గింజి కద్దరి చొక్కాలంటే ఏం కాదండి వాళ్ళు ఎవరో కాదు ఐదు సంవత్సరాలు వైసీపీ పార్టీతో అంటకాగి వైసీపీ పార్టీలో ఉండి వైసీపీ పార్టీతో పనులు చేయించుకొని తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టిన వాళ్ళు అందరూ ఒక్కొక్క బుకే ఒక్కొక్క దండా పట్టుకుని నెగ్గిన శాసనసభ్యుల దగ్గరికి బయలుదేరారంటే ఎవరొకరి ద్వారా బయలుదేరారు అంట కాదండి ప్రతి ప్రతి నియోజకవర్గంలో బయలుదేరారండి అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు దీక్షలు చేసాం కదండీ రోడ్డు వేసి దీక్షలు చేసినప్పుడు చాలా రోజులు చేసాం ప్రతి రోజు రోడ్డు మీద కారులోని బండిలోని వెళ్తా ఎక్కిలి నవ్వులు ఎటకరంగా చూస్తాం నవ్వుకుంటూ వెళ్ళి ఎదరకు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి జైల్లోంచి రని చెప్పినోళ్ళు కూడా ఈరోజు బొకేలు దాంట్లో పట్టుకుని ఈ నెగ్గిని జన జనసేన తెలుగుదేశం ఎమ్మెల్యేల దగ్గరికి బొకేలు కొట్టుకుని వస్తున్నారంట తప్పు కదండి లేదా పవన్ కళ్యాణ్ గారి విషయంలో అయితే ఆయన రెండు చోట్ల ఓడిపోయాడు ఆయన ఎక్కడ పోటీ చేసినా ఓడిపోతారు అతని ఎందుకు నెగ్గుతాడు అన్న వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఎగ్ జనసేన ఎగ్గిన ఎమ్మెల్యేల దగ్గర ఒకేలు దాంట్లో పట్టుకుని వెళ్తున్నారంటండి ఖచ్చితంగా ఇది మాత్రం గమనించుకోవాలి లేదా పార్టీ మనుగడ దెబ్బతింట అంటే కొంతమంది అంటారు రాజకీయాలు అంటే ఇంతే అని కాదండి రాజకీయాలు అంటే ఇంతే ఎలా అవుతుందండి క్షేత్రస్థాయిలో వైసీపీలో ఉన్న నాయకుడు వాళ్ళు ఇబ్బంది పడ్డ ఇబ్బంది పడ్డ కార్యకర్త తెలుస్తారంటే దాని బాధ ఏంటన్నది మీరు ఈ రోజు బొగేలు చాలువాలు దండలో పట్టుకుని ఎవరు వస్తున్నారని నిశితంగా పరిశీలించుకోకపోతే రేపు పొద్దున కార్యకర్తలు అందరూ ఇబ్బంది పడతారని ఖచ్చితంగా ఇది మాత్రం రాష్ట్ర స్థాయిలో ప్రతి నియోజకవర్గంలో ఉంది కాబట్టి కష్టకాలంలో ఎవరు కష్టపడారు ఏ కార్యకర్త ఉన్నారో అన్నది ఖచ్చితంగా చూసుకోకపోతే కనుక పార్టీలు ఉన్న కార్యకర్తలకి ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి నా ద్వారా తెలియజేయమని చాలా